హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అసలు వీడియోస్ ఎక్కడెక్కడికో ఏమేమో జరుగుతుంది, ఏదేదో అవుతుంది. సరే, దాన్ని పట్టించుకోలేదు, పట్టించుకోవద్దు. సరే, గేమ్స్ అన్నీ అయిపోయినాయి, ఇంకొక 5 వారాలు ఉన్నాయి బిగ్ బాస్ హౌస్లో. పాపం టేస్టీ తేజని చూస్తే చాలా అంటే చాలా బాధ. ఎందుకంటే అక్కడ మన వాళ్ళ అమ్మగారు రాలేదనేసి బాధపడ్డం. ఇంకోటి, ఈ ఎపిసోడ్లు 2 ఎపిసోడ్లు ఏమో ఉంటాయి, మొత్తం అందరూ వస్తారు, తేజ వాళ్ళ అమ్మ కూడా వస్తుంది, అది మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే నార్మలే బిగ్ బాస్ కండిషన్ పెడతారు, కానీ ఇలాంటి దానికాడ కరుగుతారని నేను అనుకుంటున్నా. కానీ తేజ ఏడవడం కానీ తేజ ఉండడం కానీ చాలా అంటే చాలా బాధేస్తుంది. అది నిఖిల్ కూడా నేను చెప్పడం, తేజ గురించి చెప్పాను కానీ నాకు చాలా బాధేస్తుంది అని చెప్పడం. ఇంకోటి అవినాష్, మీ వదిన నాపైనా సరే మీ అమ్మని రప్పిస్తాను రా అని చెప్పడం కానీ, అందరూ సాక్రిఫైస్ చేసుకొని అందరూ మేము తీసుకొస్తామని అట్లు మాట్లాడుతున్నారు. కానీ యష్మి వాళ్ళ డాడీ వచ్చిండు, అదే ప్రోమో వచ్చింది, అది కూడా మాట్లాడుతున్నా. అయితే యష్మి వాళ్ళ డాడీ చెప్పిండు బయట చాలా బ్యాడ్ అవుతుంది అనేసి, అందరికీ సారీ చెప్పిండు. దీనివల్ల నన్ను యష్మి అర్థం చేసుకొని చక్కగా ఆడాలి, మంచిగా ఆడితేనే తెలుస్తుంది గేమ్ ఏందనేది, తెలుస్తుంది. కానీ గేమ్స్ ఎలా ఉన్నా సరే చాలా బాగా ఆడాలి, బాగా బ్యాడ్ ఉంది బయట అనేసి చెప్పడం ఆ యష్మికి ఇప్పుడు అర్థం అవుతుందని నేను అనుకుంటున్నా. అందరి మదర్స్ వస్తున్నారు, అందరు సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీక్లో ఫ్యామిలీ వీక్లో చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తేజ బాధపడినంత ఎవరు బాధపడొద్దు, బాధపడరు కూడా, అలా ఉందన్నమాట. ఇంకోటి విష్ణుప్రియ చూసుకుంటే వాళ్ళ మదర్ లేరని చెప్పడం జరిగింది. అందరూ ఉండి రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా ఉండి మీ అమ్మలాగానే మేము కూడా అనేసి చెప్పడం జరిగింది. అలా ఉంది. కానీ ఈ వీడియోస్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి, చేయలేకపోతున్నా, ఇది మీరు అర్థం చేసుకుంటారని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.